నమస్తే అండి, welcome to my channel. Tirupati లడ్డూకు సంబంధించిన వ్యవహారం సుప్రీంకోర్టు దాకా చేరింది. అంటే తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వాడినట్లుగా ఎలా తెలిసింది? ఆ రిపోర్ట్లను, కల్తీ నెయ్యికి సంబంధించిన శాంపిల్స్ను ల్యాబ్కి ఎప్పుడు పంపించారు? ఆ ల్యాబ్ రిపోర్ట్లు ఎప్పుడు వచ్చినాయి? వాడారు, కల్తీ నెయ్యి వాడారా లేదా అనేటువంటి నిర్ధారణకు వచ్చారా లేదా? ఒకవేళ ఏదైనా ఒక ల్యాబ్ రిపోర్ట్లో కల్తీ నెయ్యి వాడారని చెప్తే దాన్ని ఎలా విశ్వసిస్తాము? సెకండ్ ఒపీనియన్ కోసం మళ్ళీ దాన్ని ఎక్కడికైనా పంపించారా లేదా? ఎలా మరి ఈ విషయాలన్నిటిపైన అవగాహన లేకుండా, ఒక దేవుడికి సంబంధించిన విషయం పైన ఎలాంటి విచారణ లేకుండా, ఎలాంటి నిర్ధారణ లేకుండా సీఎం స్థాయిలో ప్రకటించడం ఏమిటి? ఇది కోట్ల మంది భక్తులకు సంబంధించిన మనోభావాలకు సంబంధించిన విషయం కదా. మరి అత్యున్నత పదవుల్లో ఉన్నవాళ్ళు కొంత సంయమనం పాటించాలి కదా. దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకోవటం అనేది ఎంతమేర కరెక్టు? సాధ్యమైనంత వరకు దేవుడి విషయాల్ని రాజకీయాలకు దూరంగా ఉంచండి అని సుప్రీంకోర్టు చేసినటువంటి కామెంట్స్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒకంత వేడిని రేపాయని చెప్పొచ్చు. దానికి తోడు మరొకటి ఏంటంటే, సిద్ధార్థ లూథ్రా ttd తరఫున ఆయన ఆర్గ్యుమెంట్స్ వినిపించారు. దీనికి ప్రస్తుతం సిట్ విచారణ, సిట్ ఏర్పాటు చేశారు. సిట్ విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో సిట్ విచారణే సరిపోతుందా, లేకపోతే కేంద్ర స్థాయిలో ఏదైనా దర్యాప్తు సంస్థ ద్వారా దర్యాప్తు చేయించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సుప్రీంకోర్టు అడిగినటువంటి వైనం. అంటే సిబిఐ దర్యాప్తు ఏమైనా అవసరం అవుతుందా అని, లేదా ఇండిపెండెంట్గా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమైనా వేయించాలా దీనిపైన, ఒక ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక ఇండిపెండెంట్ బాడీ చేత అటు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ కానీ వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ కానీ లేకుండా విచారణ చేస్తే ఎలా ఉంటుందనే విషయాలపైన కూడా సుప్రీంకోర్టు మాట్లాడినటువంటి వైనం, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మాట్లాడినటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఏంటంటే, ఈ రాష్ట్రంలో వైరుపక్షాలు ఒక పక్కన వాదులాడుకుంటుంటే కల్తీ నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి కూటమి ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా నాయకులు కానీ ప్రకటిస్తున్నటువంటి పరిస్థితుల్లో అసలు నెయ్యి కల్తీ జరగలేదని చెప్పి ప్రతిపక్ష నాయకుడు, విపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆర్గ్యుమెంట్ చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వీళ్ళిద్దరి యొక్క వాదనలు ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా ఇదే రకమైనటువంటి వాదనలు. సుప్రీంకోర్టు కూడా కొన్ని అనుమానాల్ని, కొన్ని అపోహలని, వీటన్నిటిని దేవుడి విషయంలో కాస్త కోస్త భక్తుల యొక్క మనోభావాలు ముడిపడి ఉంటాయి కాబట్టి ఒకంత ఓపిక చేయాల్సింది. సీఎం అలా ప్రకటన చేయటం అనేది ఎంత మేరకు సమంజసం అనేటువంటి ఒకంత అభ్యంతరాన్ని అయితే తెలియజేసినటువంటి వైనం. మరి దీన్ని మళ్ళీ తర్వాత అక్టోబర్ 3వ తారీఖు దీన్ని వాయిదా వేసినటువంటి పరిస్థితి.
తదుపరి విచారణ జరుగుతుంది. తద్వారా సుప్రీంకోర్టు ఒక నిర్ణయానికి వస్తుంది. ఆ ప్రకారం దర్యాప్తు ఇదే కొనసాగాలా, లేకపోతే ఏదైనా కొత్త దర్యాప్తు సంస్థని ఏర్పాటు చేయాలా, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో జరగాల, లేకపోతే సిట్ విచారణ సరిపోతుందా, లేకపోతే ఏదైనా జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమైనా వేయించాల్సినటువంటి, అంటే రిటైర్డ్ జడ్జి చేత కానీ లేకపోతే వీళ్లతో ఏమైనా విచారణ జరిపిస్తే తద్వారా నిజాలు నిగ్గు తేల్చేటువంటి అవకాశం ఉందా ఏమిటనే విషయం పైన, అంటే నిజంగానే దేశవ్యాప్తంగా కూడా పెద్ద సీరియస్ ఇష్యూ అయిపోయింది. ఈ భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం ఏం జరిగింది ఏంటనే దానిపైన కూడా కూలంకషంగా దానిపైన విచారణ జరగాల, నిజాలు బయటికి రావాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దానిపైనే సుప్రీంకోర్టు కూడా దృష్టి పెట్టింది. చూద్దాం ఏం జరుగుతుంది.